ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పాలనలో ఏం నడుస్తూ ఉంది? ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడం, ప్రభుత్వ పరిధిలో ఉండాల్సినటువంటి వైద్య కళాశాల, బోధనా ఆసుపత్రులను ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టడం, అంటే ప్రభుత్వ ఆస్తులను కార్పొరేట్లకు దారపోయడం. ఆ తర్వాత ఆ కార్పొరేట్లు ఇదిల్చే మెతుకులతోటి పేదరికాన్ని పోగొట్టడం కోసం మరో పథకాన్ని తీసుకురావడం. భలే ఉంది కదా. దీన్ని ఇదే విషయాన్ని ఒక రెండు లైన్లలో హైలైట్ చేసుకుంటూ గుంటూరుకు చెందినటువంటి ఒక డాక్టర్ గారు, అలా వెంకటే అలా వెంకటే అలా ఆలా వెంకటేశ్వర్లు అనే ఒక ప్రముఖ డాక్టర్ గారు, గుంటూరుకు చెందిన డాక్టర్ గారు ఫేస్బుక్లో రెండు లైన్లలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజనరీని రెండే లైన్లలో ఆయన డిఫైన్ చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో నెట్టింట దీని మీద పెద్ద చర్చ జరుగుతుంది. ఆ స్క్రీన్ షాట్లు బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. రెండు లైన్లలో డిఫైన్ చేశారు ఆయన. ఏమని? ప్రస్తుతం ఏం నడుస్తుంది? పి త్రీ. పి త్రీ అంటే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం అంటారు కదా, అంటే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడమే, ఇంకా మిగతా ఏమి అంత మెయింటెనెన్స్ వాళ్ళ చేతిలో పెట్టేయడమే. పీ త్రీ పీపీపీ అని చెప్పి ప్రభుత్వ ఆస్తులను కార్పొరేట్లకు దోచిపెట్టడం అంట. పీ త్రీ ప్రకారం ప్రభుత్వ ఆస్తులను కార్పొరేట్లకు కట్టబెట్టడం. పీ ఫోర్ ప్రకారం కార్పొరేట్ల దగ్గర ప్రజలు అడుక్కు తిని బతకడం. ఆయన పోస్ట్ యథావిధిగా. పీ త్రీ ప్రకారం ప్రభుత్వ ఆస్తుల్ని కార్పొరేట్లకు తగ కట్టబెట్టేసేయాలి. పీ ఫోర్ అని ఆ కార్పొరేట్ల దగ్గర ప్రజలు అడుక్కు తిని బతికేలా చేయాలి అని చెప్పి నీది ఒక విజను, నువ్వు ఒక విజనరీ అని చెప్పి ఆయన పెట్టినటువంటి పోస్ట్ రెండు లైన్లో డిఫైన్ చేసేసారు. నిజమేగా, ప్రభుత్వ ఆస్తులనేమో ప్రైవేట్ వానికి ఇచ్చేయడం ఎందుకు కార్పొరేట్ వాడికి, మళ్ళీ వాడేదో రెండు రూపాయలు ఇదిలిస్తే దాంతో పేదరికాన్ని పోగొడతారట. అందరికీ విద్యను వైద్యాన్ని అందుబాటులో ఉంచడం ద్వారా పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందా? అందరికీ దక్కాల్సిన సంపద మొత్తం కార్పొరేట్ దగ్గర పెట్టేసి వాడిచ్చే రోజు ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ తోటి తీసుకెళ్ళి పేదరికం పోగొడతానని చెప్పడమా? ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి విధానాలను రెండు లైన్లలో డిఫైన్ చేయడం ఇంతకుమించి మరి మరింత క్లుప్తంగా సాధ్యం కాదేమో. రెండు లైన్లలో ఇంతకుమించి ఇంకా డిఫైన్ చేయలేమేమో. మరి ఇదేం విచిత్రం, ఇదేం విచిత్రం, నిజమే కదా. విజనరీ అయిన వాళ్ళు, ఆ థాట్స్ ఉన్న వాళ్ళు పేదరిక నిర్మూలన కోసం లాంగ్ రన్లో ఎట్లా సాధ్యమవుతుందో ఒక ప్రణాళికలు, మంచి కన్స్ట్రక్టివ్ మెకానిజం అనేది ఎస్టాబ్లిష్ చేసి పెట్టాలి ఒక సిస్టమ్ను. ప్రభుత్వానికి దక్కాల్సినవన్నీ ప్రైవేట్ చేతిలో పెట్టి ఆస్తి అంతా వాని దగ్గర కూడా పెట్టి వాడు కట్టలు కట్టలు కింద వేసుకుని ఒక కట్ట తీసి పా అని చెప్పి విసిరి కొడితే అది తీసుకో నీ పేదరికాన్ని పోగొట్టుకోపో అని చెప్పి అనడం ఏమైనా ఏమైనా అర్థం పర్థం ఉంటుందా? ఏందో మరి ఆ విధానాలు ఏందో, ఆలోచనలు ఏందో, ఎట్లా ఆలోచించగలుగుతారో ఈ విధంగా. అటువంటి ఆలోచనలకు మళ్ళీ మద్దతు కూడా పత్రికలు, టీవీ ఛానల్ ముసుగులు. వాళ్ళు పత్రికలు కాదు, టీవీ ఛానల్ కాదు, ఆ వాళ్ళు ఎప్పుడో పోయారు, అయిపోయింది ఆ జమానా. ఇప్పుడు ఎవడు రూపాయి అయితే దానికి మొరగాలి, ఇంకేం విలువలు లేవు, ఒక సిద్ధాంతం లేదు, జెండా లేదు, ఎజెండా లేదు. రాజకీయ పార్టీలు పెట్టినోడికే జెండా లేదు, ఎజెండా లేదు. ఎవడు జెండా కుదురుడు జెండా మోయాలి, గాలి ఎటు తోలితే అటు పోవాలనుకున్న వాళ్ళు కూడా ఈరోజు తోపులుగా చలామణి అవుతూ ఉన్నప్పుడు మరి జనాల మైండ్ సెట్ కూడా అలా తయారవుతుందేమో తెలియదు. మరి నీకు నాకు పేదలుగా దక్కాల్సింది తీసుకెళ్ళి ప్రైవేట్ చేతిలో పెట్టినా కూడా ఎవడు నోరిప్పడంటే మరి ఏం మాట్లాడుకోవాలి మనం?